The integral yoga meets the religious ideal at several points, but goes beyond it in the sense of a greater whiteness. The religious ideal looks not only beyond this earth, but away from it to a heaven or even de- beyond all heavens to some kind of nirvana. Its ideal of perfection is limited to whatever kind of inner or outer mutation will eventually serve the turning away of the soul from the human life to the beyond. ఈ పూర్ణయోగం అనేక విషయాల్లో మత ఆదర్శంతో ఏకీభవిస్తుంది, కానీ ఒక మహావిశాల భావంలో మత ఆదర్శాన్ని దాటిపోతుంది. మత ఆదర్శాలు దీంట్లో ఉంటాయి కానీ కానీ ఇంకా దానికి బియాండ్ వెళ్తుంది. మతాదర్శం భూమికి అవతల మాత్రమే కాకుండా దానికి దూరంగా ఉన్న స్వర్గం వైపు, లేకపోతే సమస్త స్వర్గాలకు ఆవలగా ఉన్న ఒక విధానమైన విధమైన నిర్వాణం వైపుకు. మతాల్లో ఏంటి స్వర్గం, లోకాలకు బయట ఉన్న మన భూమికి బయట ఉన్న స్వర్గం, ఆ స్వర్గంకి చేరాలి అనో నిర్వాణం వైపుకో అంటుంది. ప్రతి మతంలో ఇది ఉంటుంది. అంతరాత్మ మానవ జీవితానికి భూ జీవితానికి బియాండ్గా మరలిపోయేందుకు అంతవరకే పరిమితం. అంటే పరిపూర్ణత అంటే దానికి సాధారణ భావము, అదొక మతం నైతిక మార్పు. మతాలలో ఉండేది నైతిక మార్పు, మతం ద్వారా మనలో జరిగే నైతిక మార్పు. మతం నైతిక విలువలను పాటించాలని చెప్తుంది కాబట్టి మనం ఆ మతానికి బద్ధమై ఉన్నాం కాబట్టి అవి పాటిస్తాం మనం. హిందూ మతం అయితే హిందూ మతంలో విలువలు అలాగా. ఇది మతం ద్వారా జరిగే పరివర్తన. ఇప్పుడు సన్యాసంతో నేతి నేతి అని వైటల్ని రిజెక్ట్ చేసి అలా వైటల్ని ఇచ్చేస్తారనమాట, తగ్గించేస్తారు. అలాగే ఎమోషన్స్ను కూడా, భావోద్వేగ అస్తిత్వాన్ని కూడా అలాగే చేస్తారు. సమూలంగా ప్రక్షాళన చేసి ఇదే పరివర్తన అంటారు. ఇంత సచ్చీలతతో దైవభక్తితో ఉన్నందుకు దానికి ఫలితంగా వాళ్ళు ఏమనుకుంటారంటే లోకానికి అతీతమైనది స్వర్గాన్ని, నువ్వు ఇవన్నీ చేస్తే నువ్వు స్వర్గాన్ని చేరతావు అంటారు మతంలో. ఇలా నియమాలను ఆచరిస్తూ శుద్ధి చేసుకోవటాన్ని పరిపూర్ణత అంటుంది మతం. అయితే మతం ఇలా జ్ఞానంలో భావావేశాలలో కొంత మార్పు తీసుకురాగలిగిన, ఈ రకంగా చేసినప్పుడు కూడా మతం కొంతవరకు మార్పు తీసుకురాగలిగింది భావావేశాల్లో కానీ దీంట్లో కానీ. కానీ అది మన మానసిక మానవ జీవిత లక్ష్యాల నుంచి ఇంకో అంశానికి మళ్ళీ నెమ్మదిగా ఐహిక విషయాలన్నీ నిరాకరించడం జరిగింది. అంటే మతాల్లో ఏమంటే ఐహిక విషయాలు ఇంపార్టెంట్ కాదు, మనకి ఇవే ఇంపార్టెంట్ అన్నట్టుగా ఈ ముండేన్ లైఫ్ అనంతా రిజెక్ట్ చేయడం అన్నది జరిగింది. సో ఇది వ్యక్తిగత ప్రయత్నానికి ఇంపార్టెన్స్ ఇచ్చినా, దైవ అనుగ్రహానికి ఇంపార్టెన్స్ ఇచ్చినా అక్కడ జరిగే అభివృద్ధి ఐహికము ఒక కన్వర్షన్, ఒక మార్పిడి. అది ఎలాగంటే ఒక మార్పిడి ఫైనల్గా దాని లక్ష్యము మన వైటల్ మెంటల్ ఫిజికల్ పరివర్తన చెందటం కాదు. అందులో మన my vital mental physical పరివర్తన చెందవు. ఒక పరిశుద్ధ ఆధ్యాత్మిక అస్తిత్వాన్ని పైకప్పుగా ధరించడం, అది ఈ భూమిపై సాధ్యం కాదు కాబట్టి మరో లోకానికి మారిపోయి అక్కడ చరమ సంసిద్ధి కోసం చూస్తుంది, లేదా విశ్వానికి సంబంధించిన సమస్తాన్ని నుంచి బయటపడటానికి చూస్తుంది. అది ఇక్కడ సాధ్యం కాదు కాబట్టి మనకు అక్కడ వేరే లోకంలో సాధ్యమవుతుంది, ఇక్కడ సాధ్యం కాదు అని మతము అది అనుకుంటుంది అనమాట.
అయిపోయింది, కంటిన్యూ చేద్దామండి, చేద్దామా? ఇంకా ఎక్కువ ఎంత వన్ పేజ్ ఉందనుకుంటా, ఇంకా just one page. But the integral yoga founds itself on a conception of the spiritual being as an omnipresent existence. మనిషి ఇప్పుడు ఆధ్యాత్మిక జీవి. పూర్ణయోగము ఈ ఆధ్యాత్మిక జీవి ఒక సర్వవ్యాపక అస్తిత్వము అని భావిస్తుంది. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మనలో స్పిరిచువల్ బీయింగ్ అనేది ఉన్నాడు. మనము సహజంగానే స్పిరిచువల్ బీయింగ్, ఆధ్యాత్మిక జీవి. అయితే మనలో ఒక సర్వవ్యాపక అస్తిత్వం ఉంది. మనది సర్వవ్యాపక అస్తిత్వం, ఆమ్నిప్రెజెంట్ ప్రెజెన్స్. ఇది మెయిన్ తీసుకుంటుంది పూర్ణయోగము. దీన్ని ఆధారంగానే ప్రొసీడ్ అవుతుంది. ఈ ఫలితము సర్వవ్యాపక అస్తిత్వం అనే ఈ పరిపూర్ణత అయితే మనలో ఉంది. మరి అది మనది సర్వవ్యాపక అస్తిత్వము. ఈ పరిపూర్ణత మరి ఎప్పుడు వస్తుంది అంటే అది ఇతర లోకాల్లోకి మారటంతో రాదు. మనం ఇక్కడ తప్పించుకొని పోయి వేరే లోకాల్లోకి వెళ్ళటంతో రాదు. అలాగే విశ్వంలో మనల్ని మనం లయం చేసుకోవడంతో, నిర్వాణంతో రాదు. మనం ఇప్పుడు ఐహికంగా ఏదై ఉన్నామో, ఎలా ఉన్నామో దాని నుంచి సర్వవ్యాపక చైతన్యంలోకి వృద్ధి చెందడం ద్వారా, మనం ఇక్కడే ఉంటూ సర్వవ్యాపక ఈ అస్తిత్వంలోకి వృద్ధి చెందడం ద్వారా దాన్ని సాధించగలుగుతాం. మనం మూలంలో ఎప్పటికీ అదే అయి ఉన్నాం. మన మూలంలో స్పిరిచువల్ బీయింగ్, మన ఎసెన్స్ అదే. కాబట్టి దీంట్లోకి ఎదగటమే, వృద్ధి చెందడమే మన పరిపూర్ణత. అలాగే ఇది మతంలో ఉండే రిలీజియస్ భక్తి మన పూర్ణయోగంలో ప్రత్యేక దైవాన్ని ఆరాధించడం కాదు. ఇప్పుడు మతాల్లో చూస్తే ఒక ప్రత్యేక దైవాన్ని ఆరాధించడం అనేది ఉంటుంది. మన పూర్ణయోగంలో ఒక ప్రత్యేక దైవాన్ని ఆరాధించడం అనేది ఉండదు. ఎలా అంటే అది ఒకే ఒక పరమాత్మను, ఒకే ఒక దైవాన్ని ఆరాధించడం ఉంటుంది. అది ఒకే ఒక పరమాత్మతో సంయోగం. మనకు ఒకరే పరబ్రహ్మం, ఒకరే, ఆయనతో సంయోగం, ఆధ్యాత్మికంగా అన్వేషించడం. ఇక్కడ కూడా వ్యక్తిగత ప్రయత్నం ద్వారా మారడము, పరివర్తన చెందడము ఉంది. కానీ దైవ ప్రభావంతో, డివైన్ ఇన్ఫ్లుయెన్స్తో మనం దైవాన్ని మనలో కలిగి ఉండాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ మన దాంట్లో. వ్యక్తిగత ప్రయత్నము, మనం మారడము, ఇదంతా ఫస్ట్ స్టేజ్ అని చెప్పుకున్నాం. ఫైనల్ స్టేజ్ ఏంటంటే మనమే దైవం కావడం. అది మనలోనే దైవము నివసించడము. ఆయన ధర్మం, భగవంతుని ధర్మం మనం తెలుసుకోవాలి, దాంట్లో జీవించాలి, దాన్ని మనలో కలిగి ఉండాలి. అట్లీస్ట్ దానికోసం మనము ప్రయత్నం అన్నా చేయాలి. సో ఇది ఇది ఇలా పరివర్తన చెందడాన్ని పూర్ణయోగము మన సమగ్ర యోగం లక్ష్యంగా తీసుకుంటుంది.
To open oneself to the supracosmic divine is an essential condition of this integral perfection. To unite oneself with the universal divine is another essential condition. Here the yoga of self-perfection coincides with the yoga of knowledge, works and devotion, for it is impossible to change the human nature into the divine or to make it an instrument of the divine knowledge, will and joy of existence unless there is a union with the Supreme Being, consciousness and bliss and a unity with its universal self in all things and beings. వ్యక్తి విశ్వాతీత దైవానికి తెరుచుకోవటం అనేది మన సమగ్ర పరిపూర్ణతకు, ఇంటెగ్రల్ పర్ఫెక్షన్కు షరతు. అలాగే విశ్వ దైవంతో సంయోగం చెందడం రెండవ షరతు. అంటే ట్రాన్సెండెంటల్కి తెరుచుకోవటం ఒకటి, అలా విశ్వదైవంతో, అది విశ్వాతీతం, ఇది విశ్వగతం కాస్మిక్, దాంతో సంయోగం చెందటం, అక్కడున్న దైవంతో సంయోగం చెందటం, యూనివర్సల్ డివైన్తో సంయోగం చెందాలి. అలాగే ఇంకోటి yoga of self perfection, yoga of నాలెడ్జ్తో మనం ఈ కర్మల యోగంతో, భక్తి యోగంతో, కర్మ జ్ఞాన భక్తి యోగాలతో సంయోగ భగవంతునితో సంయోగం చెంది విశ్వాత్మను సాధించాల్సి ఉంటుంది. అలా సాధించుకున్న విశ్వాత్మతో అన్ని వస్తువులతో అన్ని జీవులలో ఏకత పొందితే అప్పుడు దైవానికి ఒక సాధనంగా తయారవుతాం. వ్యక్తి జీవితం నుంచి విరమించుకొని విత్డ్రా అయ్యి మానవ వ్యక్తిత్వం నుంచి వేరయ్యి పూర్తిగా దివ్య స్వభావాన్ని కలిగి ఉండటం అనేది సాధ్యపడదు. మానవ జీవితం మనసు, ప్రాణము, శరీరాల్లో ఒక వేరైన అస్తిత్వంగా కొనసాగుతున్నంత వరకు అది అంతరంలో ఆధ్యాత్మిక ఏకత అనిపించుకోదు, సంపూర్ణ సంసిద్ధి కాదు. మనం ఒక సపరేట్ జీవిగా ఉన్నంత వరకు కూడా అది సంపూర్ణ సంసిద్ధి అనేది అనిపించుకోదు. అయితే మూడు ఎలిమెంట్స్, ఈ మూడు అంశాలు మూడు చెప్తున్నారు. ఒకటి సర్వోన్నత దైవంతో సంయోగం, భగవంతునితో సంయోగం, విశ్వాత్మతో యూనివర్సల్ డివైన్తో ఏకత, విశ్వాతీత మూలం నుంచి ఆ ట్రాన్సెండెంటల్కు చేరుకొని అక్కడి నుంచి విశ్వగతం ద్వారా ఇక్కడ క్రింద చర్య తీసుకోవటం. ఇవి మూడు అంశాలు. మనకి మదర్ శక్తుల్లో కూడా four powers of the mother, the మదర్లో చెప్పడం శ్రీ అరవిందులు అదే చెప్తారు. మదర్కు ఉన్న శక్తులు మదర్ ఎలా చర్య తీసుకుంటారు అన్నది. ఒకటి ఇక్కడ ట్రాన్సెండెంటల్గా అంటే విశ్వాతీతంగా అక్కడ నుంచి విశ్వగతంగా దాని ద్వారా విశ్వం ద్వారా ఇండివిజువల్గా వ్యక్తిగతంగా చర్య తీసుకుంటారు. ఇది మనకు ఇదే సావిత్రి మహాకావ్యంలో బుక్ సెవెన్లో the book of యోగాలో సావిత్రి యోగం చేస్తుంది. సావిత్రిలో యోగం చేసినప్పుడు కుండలిని అవేకనింగ్ జరుగుతుంది. కుండలిని చక్రాలన్నీ మేలుకోవటము, ఆత్మ సాక్షాత్కారం అవుతుంది, దైవంతో సంయోగం జరుగుతుంది. అది ఫస్ట్ దశ, ఫస్ట్ పర్ఫెక్షన్ అంటారు శ్రీ అరవిందులు దీన్ని. అయితే ఆ తర్వాత విశ్వాత్మతో ఏకతను పొందుతుంది.
ఈ దైవంతో సమయం మనం ఆత్మ సాక్షాత్కారము వేరే యోగాల్లో అదే ఫైనల్ అంటారు, కానీ ఇక్కడ ఆత్మ సాక్షాత్కారం అనేది మనది బిగినింగ్ అనమాట, ఫస్ట్ పర్ఫెక్షన్ అంటారు. దాని తర్వాత విశ్వాత్మతో యూనివర్సల్, దాని తర్వాత ట్రాన్సెండెంటల్కి వెళ్తుంది సావిత్రి. అక్కడి నుంచి ఆ మూలం నుంచి సర్వాతిశయం నుంచి ఆ విశ్వం ద్వారా కింద పనిచేస్తుంది అన్నమాట, భూమి మీద చర్య తీసుకుంటుంది. ఇది టోటల్గా ఇంటెగ్రల్ పర్ఫెక్షన్. శ్రీమాతకు దివ్య జననికి శతకోటి వందనములు సమర్పించుకుంటున్నాను. ధన్యవాదాలు.